అందరికీ నమస్కారం. నేను మీ ఆడా నారాజు. ఏదైతే మన హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ సంబంధించిన HCU భూముల వివాదం ఏదైతే ఏదైతే ఉందో అది సుప్రీం సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. అదేవిధంగా సుప్రీంకోర్టు కూడా చాలా సీరియస్గా యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఏదైతే ఆ స్టే కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆ తెలంగాణ హైకోర్టు ఒకరోజు స్టే ఇచ్చింది. ఆ లక్షవారి నుంచి కొనసా లక్షవారి వరకు ఏమి మేము చెప్పలేము కాబట్టి లక్షవారి నుంచి లక్షవారి వరకు స్టే ఇవ్వాలని చెప్పి ఆ తెలంగాణ హైకోర్టు చెప్పడం జరిగింది. అదేవిధంగా సుప్రీంకోర్టు ఏంటంటే ఏదైతే మనకి హెచ్సిలో జరుగుతున్న ఏదైతే ప్రకృతి సంబంధించిన అంశాలు ఏవైతే ఉన్నాయో చెట్లు నరికేయడం అనేది చాలా సుప్రీంకోర్టు సుమోటోగా స్వీకరించి చాలా సీరియస్గా తీసుకుందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే సుప్రీంకోర్టే స్వయంగా సుమో సుమోటోగా తీసుకుంది. ఎందుకంటే HCU సంబంధించిన హెచ్సిలో అంటే హైదరాబాద్ యూనివర్సిటీకి సంబంధించిన నాలుగు వందల ఎకరాల భూమికి సంబంధించిన అంశం ఏదైతే ఉందో అది సుమారుగా రెండు వేల నాలుగులోనే ఒక ప్రభుత్వం, అప్పట్లో ఉన్న ప్రభుత్వం ఒక ప్రైవేట్ సంస్థకి ఇవ్వడం జరిగింది. అయితే రెండు వేల ఐదులో వేరే ప్రభుత్వం రావడంతో ఆ యొక్క సంస్థకి ఇవ్వకుండా దాన్ని అడ్డుకోవడం జరిగింది, దాన్ని ఆపేయడం జరిగింది. అయితే ఆ సంస్థ సంబంధించిన ఎవరైతే ఆ ప్రతినిధులు ఉంటారో వాళ్ళు కోర్టులో ఫైల్ చేయడం జరిగింది. సుమారుగా పద్దెనిమిది సంవత్సరాల పైగా ఈ కేసు నడిచి మొన్న అంటే రీసెంట్గా ఈ ఈ భూమి ఖచ్చితంగా ప్రభుత్వానికే చెందింది అనే విషయం ఒక జడ్జిమెంట్ రావడం జరిగింది. ఎప్పుడైతే ఈ జడ్జిమెంట్ వచ్చిందో ఖచ్చితంగా ఈ భూములు తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించినవి కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం అభివృద్ధి కావచ్చు, లేదా సాఫ్ట్వేర్ కంపెనీ కావచ్చు, లేదా ఇండస్ట్రీస్ కావచ్చు, తాము ఇచ్చుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి కేటాయించే జరిగే ప్రయత్నంలో కొంత ఏదైతే క్లొక్లేన్ సంబంధించిన ఇవన్నీ తీసుకెళ్లి చదువు చేయడం జరిగింది. ఈ యొక్క అంశం జరుగుతున్న సమయంలోనే మొత్తం ఆ ప్రకృతి ఇక్కడ ప్రకృతికి సంబంధించిన చెట్లు కావచ్చు, పక్షులు కావచ్చు, ఇవన్నీ కూడా ధ్వంసం అవుతున్నాయనే విషయం పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో రావడం, అదేవిధంగా ఎవరైతే సెలబ్రిటీలు ఉన్నారో వీళ్ళందరూ కూడా ప్రచారం చేయడం, అదేవిధంగా చెప్పడం, ఇవన్నీ ఏవైతే అంశాలు ఏవైతున్నాయో సుమారుగా మొత్తం ఇది పెద్ద పెద్ద స్థాయిలోకి మొత్తం తెలంగాణ రాష్ట్రానికి మొత్తాన్ని అలర్ట్ చేశారని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఏదైతే ఈ అంశం ఉందో, అదే సుప్రీంకోర్టు ఇచ్చిన గైడెన్స్ ఉందో, పర్యావరణ పరిరక్షణ అనే అంశం మీద సుప్రీంకోర్టు చాలా సీరియస్గా తీసుకుందని మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క ఏదైతే మనకి ఏదైతే HCU సంబంధించిన భూముల్లో అంత చెట్టు అంత పెద్ద చెట్లు నరుగుతున్నప్పుడు హైదరాబాద్ మున్సిపల్ కమిషనర్ హైదరాబాద్ ఎవరైతే మనకి ఏదైతే మనకి హైదరాబాదు జిహెచ్ఎంసీ సంబంధించిన కమిషనర్ ఉన్నారో వీళ్ళందరూ కూడా ఏం చేస్తారని కూడా సుప్రీంకోర్టు ప్రశ్నించడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క అంశం మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా సబ్ కమిటీ వేయడం జరిగింది. ముగ్గురు మంత్రులు ఈ యొక్క ఏదైతే HCU సంబంధించిన భూముల అంశం ఏదైతే ఉందో ఈ భూముల అంశం మీద ఎవరైతే విద్యార్థి సంఘాలు ఉన్నారో, అదేవిధంగా విద్యార్థులు ఉన్నారో, అదేవిధంగా ఏదే ఎవరైతే ఈ HCU సంబంధించిన భూముల్లో కోసం భూముల అంశం మీద పోరాటం చేస్తున్నారో వీళ్ళందరితో కూడా చర్చలు జరిపించి ఒక పరిష్కార మార్గం చూపించే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం సబ్ కమిటీ వేయడం జరిగింది. కాబట్టి ముగ్గురు మంత్రులతో కూడిన సబ్ కమిటీ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఈ రోజు నుంచి ఏదైతే పర్యటిస్తారో అదేవిధంగా వాళ్ళందరూ చర్చలు జరుపుతారు. వాళ్ళ సమస్యలు ఏదైతే ఉందో లేకపోతే వాళ్ళకి లేవనెత్తే అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కరించిన తర్వాత ఏవైతే నాలుగు వందల ఎకరాలకు సంబంధించిన భూముల అంశం ఏదైతే ఉందో దానిలోకి వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి ఏదైతే ఈ యొక్క HCU అంటే హైదరాబాద్ యూనివర్సిటీ సంబంధించిన నాలుగు వందల ఎకరాల భూమి అంశం ఏదైతే ఉందో అటు సుప్రీంకోర్టు, అది ఇటు ఇటువైపు హైకోర్టు, అదేవిధంగా ఏదైతే విద్యార్థి సంఘాల ఆందోళన, ఇవన్నీ అంశాలు మనం గమనించినట్లయితే మాత్రం ఖచ్చితంగా ఇది పెద్ద విషయంగా మారిందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది చాలా, ఎందుకంటే ప్రభుత్వం సంబంధించిన భూమి అందులో, ఎందుకంటే కోర్టు ఆర్డర్ ఇచ్చింది కాబట్టి ప్రభుత్వం సంబంధించిన భూమే, కానీ ఇక్కడ పర్యావరణ సంబంధించిన చెట్లు నరికివేత కావచ్చు, లేకపోతే వన్యప్రాణులకు సంబంధించిన అంశం ఏదైతే ఉందో దీన్ని సుప్రీంకోర్టు చాలా సీరియస్గా తీసుకుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఎవరైతే మనకి సెలబ్రిటీలు ఉన్నారో అదేవిధంగా చాలామంది కూడా ఈ అంశం మీద క్వశ్చన్ చేస్తూ ఖచ్చితంగా వీటిని మనం ఆపాలి అనే నినాదం ఏదైతే ఉందో ఇది ప్రజల వద్దకు ఎప్పుడైతే బలంగా చేరిందో ఖచ్చితంగా ఇది ప్రభుత్వం సీరియస్ తీసుకోవడం జరిగింది, కోర్టు కూడా సీరియస్గా తీసుకోవడం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం సబ్ కమిటీ వేయడం దీనికి కొంత సమయం పట్టే అవకాశం ఉంటుంది. ఈ సబ్ కమిటీ పూర్తి అయిన తర్వాత తదుపరి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. Thank you.